బిగ్ బాస్ ఎవరిని వదిలిపెట్టడం లేదు, అందరినీ కావాలని మరీ ఇరికించి గొడవలు పెడుతున్నారు. అయితే ఇప్పటి వరకు హౌస్ మేట్స్ అందరూ గొడవలు పడ్డారు. కేవలం pallavi prasanth, sivaji మధ్య ఒక్కసారి కూడా మనస్పర్ధలు రాలేదు. 10 వారాల పాటు ఈ ఇద్దరి మధ్య అనుబంధం ఫెవికాల్ బంధంలా దృఢంగా కొనసాగింది. కానీ ఫర్ the first time రైతు బిడ్డ శివన్న కూడా గొడవ పడ్డారు. ఫ్రీ ఎవిక్షన్ పాస్ ఫైనల్ టాస్క్లో ఈ షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఫైనల్ టాస్క్లో sivaji, ప్రిన్స్, ప్రియాంక మిగిలారు. ఈ ముగ్గురు ఒక బాణం మీద 4 బాల్స్ పడిపోకుండా పెట్టాలి. అలా పెట్టిన వారికే ఎవిక్షన్ పాస్ లభిస్తుందని బిగ్ బాస్ చెప్పాడు. ఈ గేమ్కు ప్రశాంత్, Shobha shetty సంచాలకులుగా పెట్టారు బిగ్ బాస్. ఇక గేమ్ మొదలైన దగ్గర నుంచి శివన్నను గెలిపించాలని ఆరాటపడ్డాడు రైతు బిడ్డ. ఇలా ఆడన్నా అలా ఆడన్నా అంటూ శివన్నకు చెప్తూనే ఉన్నాడు. అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ బాణంపై బాల్స్ నిలబెట్టడం అంటే మామూలు విషయం కాదు, దానికి చాలా ఏకాగ్రత కావాలి. అయితే సెకండ్కోసారి అలా ఆడు ఇలా ఆడు అని డిస్టర్బ్ చేస్తుండడంతో sivaji గేమ్ మీద ఫోకస్ పెట్టలేకపోయాడు. దీంతో ఫోకస్ మిస్ అయ్యి బ్యాలెన్స్ కోల్పోవడంతో తన బాల్స్ అన్నీ కింద పడిపోయాయి. దీంతో శివన్నకు మస్తు కోపం వచ్చింది. బాణం బాల్స్ అన్నీ నేలకేసి కొట్టి తన ప్రెస్టేషన్ అంతా చూపించాడు. నీ వల్లే గేమ్ ఓడిపోయానంటూ రైతు బిడ్డపై మండిపడ్డాడు. నా గేమ్ నేను ఆడుకుంటా కదరా, నువ్వు పక్కనే ఉండి జోరీగలా ఎందుకు అరుస్తున్నావని సీరియస్ అయ్యాడు. అలా కంటిన్యూస్గా మాట్లాడుతుంటే గేమ్ మీద ఎలా ఏకాగ్రత పెడతామని ప్రశాంత్ పై ఫుల్గా ఫైర్ అయ్యాడు. శివన్న అంత సీరియస్గా మాట్లాడుతుంటే రైతు బిడ్డ కూడా హర్ట్ అయ్యాడు. తనను గెలిపించాలని చూస్తే నన్నే తిడతాడా అని రైతు బిడ్డ కూడా గట్టిగానే శివన్నకు కౌంటర్ ఇచ్చాడు. నీ గేమ్ ఓడిపోయింది నువ్వు సరిగ్గా ఆడలేకపోవడం వల్ల, కానీ నా మాటల వల్ల కాదని శివాజీకి కౌంటర్ ఇచ్చాడు ప్రశాంత్. తండ్రి కొడుకుల్లా కలిసి ఉండే sivaji ప్రశాంత్ ఇలా గొడవకు దిగడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. మరి రైతు బిడ్డ శివన్న గొడవలో ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.